రేవంత్ రెడ్డి గారి పది నెలల ప్రభుత్వం చూశాం. పది నెలల రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో ప్రజలంటే పట్టింపు లేదు, రైతులంటే లెక్కే లేని విధంగా రేవంత్ పాలన ఉన్నది. మీరే చూశారు. ఏం మాట్లాడిండు? మొదటి రోజే రైతు రుణమాఫీ చేస్తా అన్నాడు. మొదటి సంతకం రైతు రుణమాఫీ మీద అన్నాడు. అయిందా? తొమ్మిది తారీఖు నాడు చేస్తానికి ఒక బాపు మంచిగా యాద్ చేసిండు. తొమ్మిది తారీఖు గాలే. మళ్ళా నేను ఎంబడబడి రోజు అడుగుడు పెడితే పంద్రా ఆగస్టులోగా తప్పకుండా చేస్తా అని పార్లమెంట్ ఎన్నికల ముందు నమ్మించి ఓట్లు వేయించుకున్నాడు. పంద్రా ఆగస్టుకు అటున్న సూర్యుడు ఇటు మొలిసినా, ఇటున్న సూర్యుడు అటు పొడిసినా రుణమాఫీ ఆగది అన్నాడు. కొమరెల్లి మల్లన్న దేవుని మీద ఒట్టు పెట్టిండు, మెదక్ చర్చి మీద ఒట్టు పెట్టిండు, యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి మీద ఒట్టు పెట్టిండు, భద్రాద్రి రామచంద్ర స్వామి మీద ఒట్టు పెట్టిండు, యాడబోతే ఆడ ఒట్లు పెట్టిండు. పెట్టిండా లేదా? సమ్మక్క సారాలక్క మీద కూడా ఒట్టు పెట్టిండు. పెట్టిండా లేదా? అన్నిటి మీద ఒట్టు పెట్టిండు. పంద్రా ఆగస్టులోగా రుణమాఫీ చేస్తా అని చెప్పి పెద్ద మొనగాని లెక్క మాట్లాడిండు. ఏమెళ్ళిండు? మొనగాడు కాదు వీడు, మోసగాడు అని తెలిపింది. అవునా కాదా? ఇప్పుడు పంద్రా ఆగస్టులోగా రుణం మాఫీ చేస్తా అని చేయకపోతే ఏమంటారే? మోసం అంటారా కదా? రైతు భరోసా నేను పదివేలు కాదు పదిహేను వేలు ఇస్తాను ఇవ్వకపోతే ఏమంటారే? రెండు వేల పింఛన్ బదులు నాలుగు వేలు ఇస్తాను ఇవ్వకపోతే ఏమంటారే? అంటారా కదా? అక్క చెల్లెలకు ఇరవై ఐదు వందలు ఇస్తాను మోసం ఇవ్వకపోతే ఏమంటారు? మరి గందుకే అన్న పెద్ద మునగాని లెక్క పంద్రా ఆగస్టులోగా చేస్తాను నరికిండు. పంద్రా ఆగస్టు కాగానే ఏళ్ళకల పడ్డాడు, సప్పులు లేదు. ఇంకా పెద్ద పంద్రా ఆగస్టు నాడు మాట్లాడిండు హరీష్ రావు, మొత్తం రుణమాఫీ అయిపోయింది, నువ్వు రాజీనామా చేయని సిగ్గు లేకుండా మాట్లాడిండు. మరి అయితే గింతమంది వస్తారు గిడ? మా దయాకరణ చెప్పిండు, మొదటిసారి నేను ఆటో పెట్టలే, అన్నం పెట్టలే, ఛాయ్ పోయలే. ఎవరెవరికైతే ఎవరెవరికైతే రైతు రుణమాఫీ కాలేదో వాళ్ళు మాత్రమే రెండంటే ఒక గిన్ని దరఖాస్తులు వచ్చినాయి, గిన్ని కాగితాలు వచ్చినాయి, ఇంకా చాలా మంది దగ్గర ఉన్నట్టున్నాయి. ఇప్పుడే పాలకుర్తోళ్ళు కాగితం ఇచ్చిండ్రు. ఒక్క పాలకుర్తి మండలంలో నాలుగు వేల మూడు వందల పద్నాలుగు మందికి ఇంకా రుణమాఫీ కాలే. నాలుగు వేల మూడు వందల పద్నాలుగు మందికి కాలే. ఏపీజీవీ బ్యాంకులో పద్దెనిమిది వందలు, పంజాబ్ నేషనల్ బ్యాంకులో పదిహేడు వందలు, డి కోఆపరేటివ్ బ్యాంకులో ఎనిమిది వందల పద్నాలుగు. మొత్తం కలిపితే ఒక్క పాలకుర్తి మండలంలో నాలుగు వేల మూడు వందల పద్నాలుగు మందికి కాలే ఇంకా.